నమస్తే, welcome to Bhaavath media news. Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి మున్సిపాలిటీ పరిధిలోని స్వర్ణగిరి ఆలయానికి వచ్చే భక్తులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఆలయానికి వెళ్లే దారి తిరుగు ప్రయాణదారులు పూర్తిగా అస్తవ్యస్తంగా ఉన్నాయని భక్త ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లక్షలు వెచ్చించి వాహనాలను కొనుగోలు చేసి ఆలయానికి దర్శనానికి వస్తే వాహనాలన్నీ చెడిపోతున్నాయని వాపోతున్నారు. గతంలో భక్తుల సౌకర్యార్థం దృష్ట్యా రోడ్డును బాగు చేయాలని కోరిన భక్తులకు రోడ్డును బాగు చేస్తామని ఆలయ నిర్వాహకులు ఇచ్చిన మాటను విస్మరిస్తున్నారని భక్తులు మండిపడుతున్నారు. అసలే వర్షాకాలం కావడంతో ఆలయానికి వచ్చి వెళ్లాలంటే నానా అవస్థలు పడాల్సి వస్తుందని ఆదివారం ఆలయ దర్శనానికి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన భక్తులు వాపోయారు. భక్తుల నుండి ఆలయ నిర్వాహకులు లక్షలు దండుకుంటున్నారు, కానీ భక్తుల సౌకర్యాలను మాత్రం ఏమాత్రం పట్టించుకోవడం లేదని కూడా కొంత భక్తులు ఆరోపిస్తున్నారు.
పార్కింగ్ లక్షలు లక్షలు తీసుకుంటున్నారు. రోడ్లు కానీ మంచిగా చేస్తలేరు.
ఇప్పుడు ఏమేమంటారు?
అంటే కొత్త టైం కదా, వాళ్ళని వాళ్ళని మనం
కొంతవరకు అయితే దీనివల్ల ఏమి ఇబ్బందులు?
బాగాలేదు. కార్లు శాఖ పోతాయి, చాలా ఇబ్బంది కార్లకు. లక్షలు లక్షలు పెట్టి కార్లు కొని ఇట్లా గుంత రోడ్లు వేస్తే చాలా ఇబ్బంది కదా. Okay okay.
ఆ, ఆ.
అంతా ప్లేస్ అదంతా ఇంత ఇంత ఆదాయం వస్తుంది కదా కొంచెం, ఎందుకంటే పబ్లిక్ సౌకర్యం కల్పిస్తే ఇంకా బాగా చాలా మంది రావడానికి ఆస్కారం ఉంటుంది. అంతే చాలా డిస్టెన్స్. ఆ టెంపుల్ is good, అందరికి చూడాలన్న ఇంప్రెషన్ ఉన్నది, అందరికి చూడాలన్న ఉద్దేశం ఉన్నది. కానీ రావడానికి కొంచెం ఇబ్బంది ఉన్నది.
రోడ్డు మార్గం ఎట్లుంది?
రోడ్డు మార్గం ఏం అంత ఎగుడు దిగుడు అంత ఏం బాగలేదండి. రావడానికి కార్లు ఖరాబ్ అయ్యేటట్టు ఆడ మెకానిక్ తీసుకొచ్చుకొని పాపం ఆయన బాధపడుతున్నారు వాళ్ళు. అక్కడ ఖరాబ్ అయిపోయిందండి కారు కూడా. కానీ ఇది కొంచెం సౌకర్యార్థం మంచిగా చేస్తే మాత్రం అందరూ పబ్లిక్ కూడా
ఇప్పుడు మీరు ఏమని చెప్తారు పబ్లిక్? ఇప్పుడు ఏమని చెప్తారు?
పబ్లిక్ అంటే ఇక పబ్లిక్ మాత్రం అసౌకర్యంగా ఉంది.
ఆ.
కాబట్టి ఎవరైనా దాన్ని ఒక రోడ్డు మాత్రం కొంచెం మంచిగా చేస్తే మాత్రము తార్ రోడ్ వాళ్ళకు తార్ రోడ్డు ఏదైనా వేస్తే బాగుంటుంది అని అందరికీ కొంచెం ఎంతో సౌకర్యం.
ఇప్పుడు టెంపుల్ వాళ్ళకి ఏమని చెప్తారు? టెంపుల్ ఇవాళ ఇద్దరు పడ్డారు, ఇద్దరు పడ్డారు.
ఇద్దరు పడ్డారు ఆడ కారు ఖరాబ్ అయింది పాపం, వాళ్ళు బాధపడుతుండ్రు వాళ్ళు. ఇప్పుడు చాలా ఇప్పుడు ఏంటంటే టెంపుల్ వాళ్ళు చాలా జోక్యం చేసుకొని ఇది కొంచెం సౌకర్యార్థం చేస్తే మాత్రం పబ్లిక్ చాలా రావడానికి ఆస్కారం ఉంటుంది.
Thank you.
అదే ఓకే.
సౌకర్యాలు లేకుండా కూడా కంప్లీట్ గా ఇదే రోడ్లో ఇబ్బంది పడుకుంటే వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళేటప్పుడు కూడా ఇబ్బందే ఉంది అండ్ వచ్చేటప్పుడు కూడా ఇబ్బందే ఉంది. కొంచెం తొందరగా క్లియర్ చేస్తే ఈ ఇష్యూస్ ని ఎక్కువ పబ్లిక్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
సిమెంట్ రోడ్ వేస్తేనేమో సిమెంట్ రోడ్
అంటే ఇవాళ ఇద్దరు పడ్డారన్నా?
అవును, ఛాన్సెస్ ఉంటాయి.
వేస్తేనే కొంచెం కన్వీనియంట్ ఉంటుంది.
అక్కడ vehicle disturbance, I mean road proper గా లేక వెహికల్ కూడా డ్యామేజ్ అయింది. మెకానిక్ వచ్చి కార్ రిపేర్ చేస్తున్నాడు అక్కడ. ఇందాక మేము వస్తుంటే చూసాం, రోడ్ చాలా మొత్తం డ్యామేజ్ అయిపోయింది కంప్లీట్ గా.
రోడ్ ఎట్లుందన్న? రోడ్డు రోడ్డు
అసలు రోడ్ వేస్తే బాగుంటుండే.
టెంపుల్ అయితే చాలా బాగుంది, కానీ సిమెంట్ రోడ్ వేస్తే కొంచెం వచ్చే వాళ్ళకి, డివోటీస్ అందరికి కొంచెం కన్వీనియంట్ ఉంటుంది అట్లా.
టెంపుల్ బాగుంది, కన్వీనియంట్ ఉంటుంది అందరికి పబ్లిక్.
సార్ మీరు.